కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. చేసే పనులు కూడా మీకు వేగవంతమవుతాయి. దూర బంధువుల యొక్క కలయిక ఉంటుంది. మిత్రులు మధ్యమ స్థాయిలో సహకరిస్తారు. ధనపరంగా కొంత ఊరట కలుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత మేలు జరిగే అవకాశం ఉన్నది. కర్కాటక రాశివారు ఈరోజు లక్ష్మీదేవికి 3 వత్తులతోని దీపం వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మానసికంగా ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. శుభకార్యాల్లోపట పాలు పంచుకుంటారు. రావలసినటువంటి ధనం ఆలస్యంగా చేతికి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు కొనసాగుతాయి. మీ యొక్క ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలు ప్రస్తావనకు వస్తాయి. సింహరాశి వారు ఈరోజు 7 వత్తులతోని శివునికి దీపాలు వెలిగించి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. దూర ప్రయాణాలు కూడా కొన్ని సందర్భాల్లోపట చేయవలసి వస్తుంది. మిత్రుల యొక్క కలయిక ద్వారా శుభవార్తను వింటారు. గృహం లోపట శుభకార్యానికి సంబంధించినటువంటి పనులకు ఆ పనుల విషయాలు ముందుకొస్తాయి. పనులు జరిగే అవకాశం ఉన్నది. విందులు వినాదాల లోపట పాలు పంచుకుంటారు. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు 3 వత్తులతోని లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి సమర్పించండి. మరింత శుభవార్తను వింటారు.